ఏంటి బావా ఈ జనం? ఏం జరిగిందో చూసొద్దామా బావా?
ఏం జరుగుంటుంది? ఎవడో ఎవడో గుద్దుంటాడు, వాడు చచ్చి ఉంటాడు.
కాదు బావా, అందరూ నవ్వుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ చచ్చినోడిని చూస్తే అలాగే ఎంజాయ్ చేస్తారు.
అక్కడేదో సర్కస్ జరుగుతున్నట్టుంది, వెళ్ళి చూసొద్దామా అని.
తగలడు వేధవా.
అయ్యి బాబోయ్, దిగు. ఎక్కడ ఉయ్యాలో ఏమిటో. దొరికింది.
చూసావా మలపత్రాస్తుడా? రే వీడెవడరా ఫారిన్ నుంచి పారిపోయిన నీటి ఏనుగులా ఉన్నాడు? ఇదేమన్నా అమెరికా అనుకున్నాడా? ఎక్కడ పడితే అక్కడ డాన్స్ చేయడానికి?
బావా, వీణ్ణి ఎక్కడో.
చూసినట్టుంది.
అవును బావా, వాడు మన కృష్ణ శాస్త్రి.
ఎవరంటావు? ఒరే మలపత్రాష్ట్రుడా, ఆచారానికి సాంప్రదాయానికి ప్రతిరూపమైన నా బిడ్డెక్కడా? ఇప్పుడే తెల్ల కళ్ళు తాగొచ్చిన తెల్ల చింపాంజీలా గంతులేస్తున్న ఈ గుడ్డెక్కడా?
ఇక నుంచి తొందరగా వెళ్ళిపోవడం బెటరు.
అనుమానంగా ఉందంటావు.
అవును బావా.
ఒరే బావా, ఈ అనుమానంతో నీ సంసారాన్ని సగం నాశనం చేసుకున్నావు. మిగిలిన 50% అన్నా సేఫ్గా ఉంచుకోరా.
అది కాదు బావా, వాడు లేదు బావా, వద్దు బావా, ఉంటాను బావా.
నీ అమ్మమ్మ మొగుడు ఎదవా బండిటు నడు వేధవా వేధవా.
అవునా బావా? సరే.
ఎస్ లతా డార్లింగ్, ఏంటి అర్జెంట్ గా పిలిచా? What's the matter?
నీతో ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడాలి.
ఇంపార్టెంట్ మ్యాటరా? సరే మాట్లాడు.
నిన్నంతా ఎక్కడికెళ్ళావు?
నిన్న ఓ ఎగ్జామ్స్ కదా డార్లింగ్, కంబైన్ స్టడీస్ లో కొంచెం బిజీగా ఉన్నాను.
సీతతోనా?
Sita? Who is that Sita?
అదే మొన్న కలిసావే గీత ఫ్రెండ్.
ఓ గీత తెలుసు, బట్ సీత? అరే ఈ సీత గీత పీత మ్యాటర్ ని వదిలే, ఏదైనా మ్యాటర్ ఉంటే స్ట్రైట్ గా చెప్పు.
అసలు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా?
నీకెందుకు వచ్చింది ఆ డౌట్?
నీకు నిజంగా సీత గీత ఎవరో తెలీదా?
డార్లింగ్, ఆ నేమ్ ఇప్పుడు ఫస్ట్ టైం వింటున్నాను. కొంపతీసి దీనికి తెలిసిపోయిందా ఏంటి?
ఏంటి గొణుగుతున్నావు?
గీత, లత, ఓకే ఒకటి తెలుసుకో, నువ్వు నన్ను చాలా హర్ట్ చేసావు. నమ్మకూడదు చోట ప్రేమ ఉండదు, ప్రేమ ఉండదు చోట నేను ఉండను. నీ తప్పు నువ్వు తెలుసుకుని సాయంత్రంలో నాకు ఫోన్ చేస్తావు. నీ ఫోన్ కోసం నేను వెయిట్ చేస్తా. బాయ్. అమ్మా, మీరిద్దరు ఎవరు?
వీళ్ళే సీత గీత.
ఏరా, మేమెవరో తెలీదా?
ఓహో ఓహో తెలుసు, కానీ తనకు మీరెలా తెలుసు?
She my own sister Latha.
ఓహో, nice to meet you.
Nice to meet you.
వేదం ఇన్ని తాళనాని తలకాయకి పూర్తిగా తెలియకుండా పోయిందిరా. మేనేజ్ చేద్దాం. ఏది?
ఇక్కడ ఇక్కడ ఏంట్రా మా ఇంట్లోనే ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని లవ్ చేసి మళ్ళీ లవ్ అంటే లైఫ్ లాంగ్ ఉండదు అని కామన్ డైలాగ్ చెప్పి మమ్మల్ని మోసం చేస్తావా? సిస్టర్స్ కొట్టండి, కొట్టండి. ఇంకోసారి లవ్ అనే మాట మీ లిప్పులోంచి రాకూడదు.
చాలు చాలండి.
కొట్టండి. చూడు వేదం, ఇంకొకసారి love life long part time అంటూ కనిపించావనుకో, నీకు ఫుల్ టైం ఇదే క్లాస్.
కనిపించండి సిస్టర్, మీరు వెళ్ళండి, నేను చూసుకున్నా, మీరు వెళ్ళండి సిస్టర్, వెళ్ళండి.
పదండి సిస్టర్స్. వేదం అంట వేదం, స్టూపిడ్.
బ్రూస్లీ కజిన్ సిస్టర్ అనుకుంటాను.
ఏమిట్రా వాళ్ళు ముగ్గురు కలిసి కుమ్మేసినట్టున్నారు?
అబే, నా పర్సనాలిటీ చూసి వీరు ముగ్గురికి పిచ్చెక్కిపోయింది.
ఓ
నా బాయ్ ఫ్రెండ్ నా బాయ్ ఫ్రెండ్ అని ఒకే గోల.
ఓహో,
అది సరే, నీ మాట ఎంతవరకు వచ్చింది అమ్మా?
ఒకరి పేర్లు ఒకరు తెలుసుకున్నావురా.
మంచి డెవలప్మెంట్. కానీ బ్రో, ఒక అమ్మాయిని లైన్ లో పెట్టాలంటే తను ఏం చేస్తుంది, తన ఇష్ట అష్టాలేంటి, అష్ట కష్టాలేంటి, ఇచ్చాక్ బిచ్చాకేంటి అన్ని తెలుసుకోవాలి.
తను సంగీతం నేర్చుకుంటుందంట్రా.
అయితే రేపే నువ్వు సంగీత ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అవుతున్నావు, తనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావు, లవ్ లో పడేస్తున్నావు.
నువ్వు బాగానే చెప్తావురా. అక్కడ ట్రాఫిక్ లో ఓంకారం నన్ను చూశాడు.
అవును, ఓం గారు ఎవరు? అమ్మా, నాన్న నాన్న.
నాన్న
అవును, నిన్ను గుర్తుపట్టాడా?
గుర్తుపట్టలేదనుకో. అయినా ఈ గెటప్ లో ఎలా ఇంటికి వెళ్తాం?
స్నానానికి కావాల్సింది మగ్గు, నువ్వు ఇంటికి వెళ్ళడానికి కావాల్సింది wig. Get up change.
ఓహో, that's good idea bro.
Definitely.
ఆహా యహ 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 యహ.
వద్దురా వద్దురా, గట్టి గుద్దకురా, ఆల్రెడీ ముగ్గురు గుద్దేశారా.
పద ఇంటికి వెళ్దాం. గురువుగారు,
ఎవరు నాయనా నువ్వు? ఏమిటిదంతా? ఇక్కడ ఏదైనా పూజ చేయబోతున్నావా?
గురువుగారు, నా పేరు క్రిష్ అండి. ఈ రోజు నుంచి మీ దగ్గర నేను సంగీతం నేర్చుకుందాం అనుకుంటున్నాను. గురువు గారికి ఇలా ఇవ్వటం మన సాంప్రదాయం కదా. ఇవి తీసుకుని నన్ను ఆశీర్వదించండి.
అంత రిస్క్ తీసుకోకలే లే నాయనా.
అయ్యో, అదేంటి గురువుగారు ఈ మాత్రం దానికి ఏడుస్తున్నారు?
ఇది ఏడుపు కాదు నాయనా, ఆనంద బాష్పాలు. ఎప్పుడో మా జనరేషన్లో మా గురువు గారికి ఇలా ఇచ్చాను. ఇంతవరకు క్లాసులో సగం మంది సగం ఫీజులు కూడా ఇవ్వలేదు. ఈ జనరేషన్లో నువ్వు జాయిన్ అవ్వకముందే ఇలా ఇస్తున్నావంటే ఏంటో నాకు తెలియకుండానే ఆనందంతో ఈ డ్రాప్స్ ఇలా డ్రాప్ అయిపోతున్నాయి.
దాందే ఉంది గురువుగారు, మీకు కావాలంటే రోజు ఇస్తాను. ఇవి మాకు ఊరకనే వస్తాయి.
ఏంటి?
ఏమి లేదు.
నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తోంది. సంగీతంలో నిన్ను నా అంతటి వాణ్ణి చేస్తాను. ఇంతకీ ఏం నేర్చుకుంటావు నాయనా? ఓకలా?
కాదు గురువుగారు, లోకలే.
లోకలా? నీకు సంగీత జ్ఞానం బొత్తిగా లేనట్టుంది. ఓకలంటే గాత్రం. ఇంతకీ హిందుస్థానీయా కర్ణాటకమా?
అంత దూరం ఎందుకు గురువుగారు, ఆంధ్రప్రదేశ్ అయితే ఓకే,
ఆంధ్రప్రదేశ? నువ్వు కన్ఫ్యూజ్ అయ్యి నన్ను కన్ఫ్యూజ్ చేయకు నాయనా. ఏంటి నాయనా అలా చూస్తున్నావు? పోనీ ఇన్స్ట్రుమెంట్ ఏదైనా నేర్చుకుంటావా? పియానో అయితే నీ సైజు బాగుంటుంది.
వయలిన్ అయితే ఓకే గురువుగారు.
ఏం నాయనా మొయ్యడానికి తేలిగ్గా ఉంటుందనే?
కాదు, వాయించడానికి బాగుంటుందని.
పోన్లే నాయనా, ఎప్పటికైనా నీ క్లారిటీ వచ్చింది. క్లాస్లో జాయిన్ అవ్వు, వెళ్ళు.
Thanks గురుగారు.
ఓకే.
ఓకే.
క్రిష్, హాయ్ క్రిష్.
హలో.
మీరేంటి ఇక్కడ?
ఏమిటోనండి, నిన్న మిమ్మల్ని ఇన్స్టిట్యూట్ లో డ్రాప్ చేసిన దగ్గర నుంచి రాత్రంతా ఒకటే సంగీత స్వరాలు. సంగీతం నేర్చుకోమని హోరెత్తిస్తున్నాయంటే నమ్మండి. అందుకే వెంటనే జాయిన్ అయిపోయా.
Is it very nice?
ఎవరైతను?
మన క్రిష్.
క్రిషా?
అదేనే మన శాస్త్రి గారు.
ఏ మన క్యాడ్బరీ బాయ్. ఏంటి శాస్త్రి గారు ఈ modern getup? Where is the పంచకట్టు, where is the పిలక జుట్టు, where is the అడ్డబొట్టు Sastry, where is the మాస్టర్.
ఏంటక్కడ గోల? అందరూ వచ్చారా నాయనా? నిన్న మనం చెప్పుకున్న కళ్యాణి రాగం ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. ఎవర్రా అపశబ్దం? నువ్వా నాయనా? వస్తున్నా వస్తున్నా. ఏం జరిగింది నాయనా?
తీగ తెగింది గురువు గారు.
కాదు నాయనా, వయలినే విరిగినట్టుంది చూడు.
అయ్యో నిజమే.
వయలిన్ మీద బలప్రయోగం చెయ్యకూడదు నాయనా. నువ్వు ముందు కొన్ని బేసిక్స్ నేర్చుకోవాలి. అది కూడా ఇటు ఇచ్చేయి ఇచ్చేయి. నీలిమ, నువ్వు కొంచెం ఇతని సంగతి చూడమ్మా.
ఏయ్ ఆగు. ఏంటి మధ్య బండోడితో రాసుకు పూసుకు తిరుగుతున్నావు? నాకంటే ఆ బండోడే బాగా నచ్చాడా నీకు?
అది నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ముందు నా దారి కట్టలేదు.
ఏయ్, ఇక్కడ నేను మాట్లాడుతుంటే నా మాట లెక్క చేయకుండా వెళ్ళిపోతున్నావేంటి?
వదులు.
వదలకపోతే నువ్వేంట్రా?
వదులు.
నీకు అసలు బుద్ధుందా? ఎద్దులా ఉన్నావు. అమ్మాయిలతో బిహేవ్ చేసే పద్ధతి ఇదేనా? మర్యాదగా చెయ్యుదురు, లేకపోతే పోలీసులు ఫోన్ చేస్తా.
ఏంట్రా నువ్వు పిలిచేది?
నా చొక్కా పట్టుకున్నావేంట్రా?
హే సురేష్, అతని వదులు, లేకపోతే అందరినీ పిలుస్తాను జాగ్రత్త.
పిలవ్వే, ఎంతమందిని పిలుస్తావో పిలువు.
Excuse me.
అసలు ఇలాంటి వాడిని నేను ఊరికే వదలను.
క్రిష్ వద్దు, క్రిష్ ప్లీజ్ ప్లీజ్ నా మాట విని వదిలే క్రిష్, క్రిష్ వదిలే ప్లీజ్.
చూస్తారా చూస్తా.